Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే ఒక మంచి ప్లాట్ వీడియో అయితే మీకు ఈరోజు చూపిస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు అయితే చూపించే ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది 40 ఫీట్ల రోడ్డు. ఇది VUDA అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇందులో 40-60 సైజులో ఉంది మనకు ప్లాట్ అయితే. ఇది కాజా దగ్గర, మనకు కాజా విలేజ్ దగ్గర, మనకు జస్ట్ మంగళగిరి నుంచి ఒక 7 కిలోమీటర్లు, హైవే మీద నుంచి 6 లైన్ హైవే ఏదైతే ఉందో ఆ హైవేకి జస్ట్ మనం ఒక 1 కిలోమీటర్ అయితే లోపలికి వచ్చాము. ప్లాట్ అయితే మొత్తం ఇదే అనమాట. 40-60 సైజులో 266 గజాల ప్లాటు, వెస్ట్ ఫేసింగ్, 40 ఫీట్ రోడ్డుకుంది. ఇక్కడ నుంచి మనకు విజయవాడ వచ్చేసి జస్ట్ ఒక 20-22 కిలోమీటర్స్ వస్తుంది. గుంటూరు వచ్చేసి 17 కిలోమీటర్లు. అమరావతి ఇప్పుడు ఏపీ సెక్రటరేట్ ఇది ఏదైతే ఉందో రాజధాని, అదేమో ఒక 20-21 కిలోమీటర్స్ వస్తుంది. మీరు చుట్టుపక్కల కూడా గమనించవచ్చు, అపార్ట్మెంట్స్ అవన్నీ కట్టున్నారు. చాలా దగ్గర ఉందన్నమాట హైవేకి. ఇన్వెస్ట్మెంట్కి మంచి జోన్ అవుతుంది ఇది. సో ఇక్కడి నుంచి మనకు మంగళగిరి వచ్చేసి జస్ట్ ఒక 7 కిలోమీటర్లే. మంచి ప్లాటు.